ఈరోజు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ మీకు ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకున్నాను ఫొటోస్ రూపంలో. అండ్ నాకు ఒక మెమరీ లాగా కూడా ఉంటుంది అని చెప్పేసి ఈ వ్లాగ్ అయితే చేస్తున్నా. సో ఫొటోస్ని ఫొటోస్ లాగా చూపిస్తే ఏం బాగుంటుంది, ఒక స్టోరీ లాగా మీ అందరికీ నెరేట్ చేస్తాను. సో కడప డిస్టిక్లో లక్ష్మీదేవి అని ఒక అమ్మాయి పుట్టింది. అమ్మాయి పుట్టాక అమ్మాయి కోసం ఎక్కడో ఒక చోట ఒక అబ్బాయి అయితే పుడతారు కదా. తను కర్నూలు డిస్టిక్లో పక్కన ఒక నెహ్రూ నగర్ అనే చిన్న పల్లెటూరులో ఒక అబ్బాయి పుట్టారు. తన పేరు వెంకటేశ్వర్లు. సో వాళ్ళిద్దరూ చదువుకొని చదువుకొని అమ్మాయి అయితే ఇంటర్ వరకు చదివింది, అబ్బాయి ఎంబీబీఎస్ చేశారు. ఎంబీబీఎస్ ఫైనల్ ఇయర్ ఫోటో అనమాట, వాళ్ళ ఫ్యాకల్టీతో అండ్ వాళ్ళ ఫ్రెండ్స్తో. లాస్ట్ లైన్లో థర్డ్ పర్సనే ఆ వెంకటేశ్వర్లు. సో ఆ అబ్బాయి చదువుకున్నాడు, చదువు పూర్తయింది. నెక్స్ట్ ఏంటి, ఇంకా పెళ్ళి చేయాలి కదా, పెళ్ళి చేయాలి అని చెప్పేసి సంబంధాలు అయితే వెతుకుతూ ఉన్నారు. ఇటు సైడ్ కడప డిస్టిక్లో లక్ష్మీదేవి కూడా పెరిగి పెద్దగా అయింది. ఆ అమ్మాయికి కూడా సంబంధాలు వెతుకుతూ ఉన్నారు. కానీ ఆ అమ్మాయి చెప్పింది, నేను డాక్టర్ని మాత్రమే పెళ్లి చేసుకుంటాను, సో ఎలా అయినా సరే డాక్టర్ని వెతికి తీసుకుని రమ్మని. ఇప్పుడు స్టార్ట్ అయింది అసలు స్టోరీ. డాక్టర్ కోసం వెతుక్కుంటూ వెతుక్కుంటూ కడప డిస్టిక్ నుంచి కర్నూలు డిస్టిక్ అయితే వచ్చారు. ఫైనల్గా మా తాతమ్మ మా తాతయ్యని కలిసి మీ అబ్బాయిని మా అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయమని చెప్పారు. వాళ్ళిద్దరూ ఇదిగో ఈ ఫోటోలో. సో వీళ్ళకి సంబంధం ఓకే అయింది, వాళ్ళకి సంబంధం ఓకే అయింది. లగ్న పత్రిక కూడా రాసేశారు. ఇదిగోండి లగ్న పత్రిక. ఇక మనం స్టోరీని నార్మల్ వర్షన్లో మాట్లాడుకుందామే. ఇది మా మమ్మీ వాళ్ళ లగ్న పత్రిక. సో అన్ని ఇయర్స్గా పేపర్ని అలాగే మా మమ్మీ దాచింది అంటే చాలా గ్రేట్ అనిపించింది. అదే నాకు ఇస్తే ఒక 5 ఇయర్స్ కూడా నేను ఇంత నీట్గా పెడతానో లేదో తెలియదు. ఎందుకంటే మేము చాలా హౌసెస్ చేంజ్ అయ్యాము, డాడీకి ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉంటాయి, అన్ని ప్లేసెస్ మారినా కూడా తను ఇంకా నీట్గా గ్యాదర్ చేసి పెట్టుకుందంటే గ్రేట్. ఇది మా డాడీ వాళ్ళ ఇన్విటేషన్ అనమాట. ఇది మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్స్ కోసం అని చెప్పి తను ప్రింట్ చేయించుకున్నారు. సో రిలేటివ్స్ కోసం అయితే తెలుగులో ఉంటుంది, అది మిస్ అయింది. యాక్చువల్లీ ఇది మా మమ్మీ పర్సనల్గా ప్రింట్ చేయించుకున్నారు కాబట్టి ఇదైతే స్టోర్ చేసుకోగలిగింది. ఇకపోతే ఫైనల్గా పెళ్లి కూతురు అంటే మా మమ్మీ నాకైతే చాలా క్యూట్గా అనిపించింది, చాలా అందంగా రెడీ అయింది. నేను ఇంత అందంగా మళ్ళీ మా మమ్మీ రెడీ అవ్వడం అయితే చూడలేదు, ఎందుకంటే మా మమ్మీకి అంత ఇష్టం ఉండదు. వీళ్ళందరూ జెంట్స్ సైడ్ అనమాట, అంటే పెళ్లి కొడుకు తరపున వచ్చిన వాళ్ళు అండ్ జెంట్స్ అంతా ఒక సైడ్, లేడీస్ అంతా ఒక సైడ్ కూర్చుంటారు కదా పెళ్ళిలో, అప్పుడు పిక్. ఇది కూడా మా మమ్మీ మా పిన్ని వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్తో దిగిన ఫోటో. మా మమ్మీకి నిద్ర లేక నిద్రపోతున్నట్టు అనిపించింది. వీళ్ళిద్దరూ అండ్ తను కూడా, ముగ్గురు మా పిన్నిలు వాళ్ళ ఫ్రెండ్స్తో దిగిన ఫోటో. అయ్యో చెప్పడమే మర్చిపోయాను, అదే రోజు మా మామయ్యది అంటే మా మూడో మామయ్య పెళ్ళి కూడా అయింది.
తను మా అత్తమ్మ, తను మా మేనమామ, మా మమ్మీ, మా డాడీ. ఇకపోతే ఇది తాళి కట్టేటప్పుడు ఫోటో అనమాట. One of my favourite pic. ఇక తను మా తాతయ్య, అంత నీట్గా కనిపించలేదు, నేను ఇంకో పిక్లో చూపిస్తాను. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే మా మమ్మీ మా అత్తయ్య సేమ్ టైప్ ఆఫ్ శారీస్ అయితే కట్టుకుంటున్నారు కదా, అది మా తాతయ్య సెలెక్షన్. ఇంట్లో లేడీస్ ఎంతమంది ఉంటే అంతమందికి తను పట్టు శారీస్ అన్నీ సేమ్ తేవడానికే ట్రై చేస్తారు. పట్టు శారీసే కాదు, జ్యువెలరీ కూడా సేమే తీసుకుంటారు. ఇది మా డాడీ హాస్పిటల్ ఓపెనింగ్ అప్పుడు మా తాతయ్య ఫస్ట్ పేషెంట్గా అయితే తను చూసారనమాట ఆ పిక్. ఇది మా డాడీ హాస్పిటల్, మేము చిన్నగా ఉన్నప్పుడు హాస్పిటల్ అనమాట, ఇప్పుడు లేదులేండి అది. అది మా డాడీ వాళ్ళ ఊరి పక్కన నందికొట్కూరు అనే ఊర్లో ఉంటుంది. ఇది ఓపెనింగ్ అప్పుడు, ఓపెనింగ్ చేసింది ఎవరైనా అడగకండి, నాకు తెలియదు. ఎన్నిసార్లు ఆ పిక్ చూసినా కూడా తను ఎవరో అయితే ఇంతవరకు నేను మా మమ్మీ డాడీని అయితే అడగలేదు. ఇకపోతే తిను వాళ్ళ మమ్మీ వాళ్ళ మమ్మీ అంటే మా అమ్మమ్మ అండ్ వాళ్ళ తోడికోడలు. నెక్లెసెస్ చూసారా, సేమ్ ఉంటుంది. అంటే మా తాతయ్యకి ఎందుకు అలా ఇష్టం అనమాట, లేడీస్ అందరూ ఈక్వల్గా ఉండాలి, సేమ్ ప్యాటర్న్ వేసుకోవాలి అని. ఇప్పుడు ట్రెండ్ కదా అది, అప్పట్లోనే మా తాతయ్య ట్రెండ్ లాగా ఫాలో అయ్యారు. ఇది మా మమ్మీ వాళ్ళ శ్రీమంతంలో, అంటే నేను మా మమ్మీ బొజ్జులో ఉన్నప్పుడు పిక్, మా మమ్మీ వాళ్ళ మమ్మీ మధ్యలో. ఇది వచ్చి మా డాడీ వాళ్ళ డాడీ వాళ్ళ పెద్ద మమ్మీ అండ్ చిన్న మమ్మీ అనమాట. మా తాతయ్యకి ఇద్దరు వైఫ్స్ ఉండే ఆ ఫోటో. ఇకపోతే శ్రీమంతం అనగానే చాలా ఫుడ్ వెరైటీస్ అన్ని తీసుకొస్తారు కదా. ఈ పిక్ని ఎప్పుడు చూసినా నేను మా తమ్ముడు చిన్నప్పుడు ఇవన్నీ మాకు ఎందుకు పెట్టలేదు మమ్మీ అని మా మమ్మీని ఎప్పుడు అడిగేవాళ్ళము. ఇప్పుడు తలుచుకుంటే ఎంత నవ్వు వస్తుందో అసలు, ఎంత ఫన్నీ క్వశ్చన్ కదా. పిల్లలు ఇలా క్వశ్చన్ చేసినప్పుడు ఏం ఆన్సర్ చేయాలో తెలియదు. ఇక్కడ వస్తే ఈ లాస్ట్ వైట్ శారీ మా పిన్ని, పక్కన మా పెద్దత్తమ్మ, మా మూడో అత్తమ్మ అండ్ మా రెండో అత్తమ్మ. మా పిన్ని అండ్ మా అత్తమ్మ చూసారా సేమ్ పట్టు శారీస్. అలా ఉంటుంది అనమాట. ఇంట్లో అందరూ సేమ్ కట్టుకుంటే ఎంత బాగుంటుంది కదా. నాకు కూడా అలా మన వాళ్ళు అనుకున్న వాళ్ళు సేమ్ ప్యాటర్న్ వేసుకుంటే ఎంత ఇష్టమో. ఇక శ్రీమంతం అప్పుడు పుట్టింటి నుంచి సారా తెస్తారు కదా, అది మా పెద్ద మామయ్య వాళ్ళు ఇస్తున్నారనమాట వాళ్ళ పుట్టింటి తరపున. ఆ పిక్ ఇది. ఇలాంటి మెమరీస్ చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇది వచ్చి మేము మా చిన్నప్పుడు ఉండే హౌస్ అనమాట, మా ఫస్ట్ హౌస్. అండ్ వీళ్ళంతా మమ్మీ శ్రీమంతానికి వచ్చిన రిలేటివ్స్. సేమ్ పిక్ ఇది కూడా. ఇకపోతే ఇది నాకు ఉన్న ఫొటోస్లో one of the favourite pic అనమాట ఇది కూడా. ఇక్కడ మధ్యలో ఉండే పర్సన్ ఎవరంటే బాగా అబ్జర్వ్ చేస్తే జగన్ వాళ్ళ తాతయ్య గారు. అండ్ పక్కన మా డాడీ, మా డాడీ చేతిలో చిన్న బుడ్డమ్మ ఉంది కదా, అదే నేనే. డేస్ మంత్స్ బేబీయో తెలియదు, మా డాడీ అయితే తీసుకొచ్చారు. పక్కన తాతయ్య. యాక్చువల్లీ ఇది ఎప్పుడు ఫోటో అంటే తాతయ్య వాళ్ళు ఊర్లో థియేటర్ కట్టించారనమాట, మూవీ థియేటర్.
ఆ ఓపెనింగ్కి రాజారెడ్డి గారిని అయితే పిలిచారు. తను వచ్చినప్పుడు ఈ గ్రూప్ పిక్ అయితే తీసుకున్నారనమాట. థియేటర్ థియేటర్ అంటుంది, ఇంతకీ థియేటర్ని చూపించట్లేదు అనుకుంటున్నారా? అదిగోండి ఇదే థియేటర్. ఇప్పటికీ ఇలాగే ఉంటుంది. ఏమంటే చాలా ఇయర్స్ అయింది కాబట్టి కొంచెం కలరింగ్ అంతా పోయి ఉంటుంది. కానీ ఎప్పుడు మేము చాలా బాగా ఆడుకునే వాళ్ళం. ఇప్పుడు పెద్దవాళ్ళం అయ్యాం కాబట్టి పిచ్చ లైట్ తీసుకున్నాం. కానీ లేదంటే పిల్లలు ఆడుకోవడానికి మూవీ అయిపోయాక the best place. మా రిలేటివ్స్ అంతా అక్కడే ఆడుకునే వాళ్ళం. ఇది వచ్చి డాడీతో జనరేటర్ ఆన్ చేయించారు. ఫస్ట్ అల్లుడు కదా, ఆ మాత్రం ఇంపార్టెన్స్ అయితే ఉంటుంది. ఇప్పటికి మా బాబాయ్ని అంటూ ఉంటాం అనమాట, నువ్వుంటే నువ్వు కూడా ఏదో ఒకటి ఓపెన్ చేసేవాడివి బాబాయ్ అని చెప్పేసి. ఇది వచ్చి థియేటర్ లోపల ఫస్ట్ డే ఫస్ట్ షో ఫ్రీగా వేశారు. సో చాలామంది జనం అయితే వచ్చారు. అండ్ ఇక్కడ 3 టైప్స్ ఆఫ్ టికెట్స్ ఉండేది. 1 నేల టికెట్, 2 బెంచ్, థర్డ్ వన్ వచ్చి చైర్స్. ఏ రేంజెస్ బట్టి అది వాల్యూ పెరుగుతూ ఉండేది అనమాట, టికెట్ వాల్యూ. భలే ఉండేదిలేండి అప్పట్లో మూవీ థియేటర్స్కి వెళ్తే ఫుల్గా ఎంజాయ్ చేసేవాళ్ళం, విజిల్స్ కానీ అన్నీ. ఇది వచ్చి నా నామకరణం ఫోటో. మీకు చెప్పాను కదా, నాతో పాటు మా మమ్మీతో పాటు పెళ్ళయింది అత్తమ్మకిని, వాళ్ళకి అబ్బాయి పుట్టాడు, మా మమ్మీకి వచ్చి నేను పుట్టాను. ఇది అరౌండ్ 3 మంత్స్ బేబీ ఉన్నప్పుడు అనుకుంటా ఆ ఫోటో. ఇది నా ఫంక్షన్ ఫోటోనే, లాంగ్ ఫోటోస్ చూపిస్తాను. ఈ ఫోటో చాలా క్యూట్ అనిపిస్తాను నేను ఈ ఫోటోలో. అందుకని నా పిల్లల ఫొటోస్ కూడా నేను దాచుకోవడానికే పెడతానమాట. ఎందుకంటే వాళ్ళకు ఒక మంచి మెమరీ ఉండాలి. నేను ఇన్ని ఇయర్స్ అయినా కూడా నా ఫొటోస్ని చూసుకుని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా కదా, అలాగే నా పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పేసి. ఇకపోతే ఫస్ట్ బేబీ కదా, కొంచెం లేట్గా పుట్టాను నేను మా మమ్మీకి. అందుకని చెప్పేసి పిచ్చ పిచ్చగా ఫొటోస్, ఏ మూవీ రిలీజ్ అయితే దానికి తగ్గ డ్రెస్సెస్ వచ్చేవంట, ట్రెండ్కి తగ్గ డ్రెస్సెస్. దానికోసం మా విలేజ్ నుంచి మా మమ్మీ కర్నూలుకి వెళ్ళి ఆ డ్రెస్సెస్ కొనుక్కొని మరీ తీసుకొచ్చి ఇలా ఫొటోస్ తీయించేదంట గుర్తుగా. చాలా ఫొటోస్ ఉంటాయి, ఇంకొంచెం మిస్ అయ్యాయి. ఇంకపోతే ఇది వచ్చి వెయిట్ బేబీ, హెల్దీ బేబీ ఉన్న వాళ్ళకి వెయిట్ బట్టి ప్రైజెస్ ఇచ్చారు. నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఇక మా తమ్ముడికి కూడా అనమాట సెకండ్ ప్రైజ్ అనుకుంటా, మా తమ్ముడికి గ్లాస్ ఇచ్చారు. ఓ గిఫ్ట్స్ అంటే ఏదో ఇచ్చారని అనుకోకండి. ఇకపోతే మా తమ్ముడి ఫోటో చూపిస్తాను. మా తమ్ముడి ఫొటోస్లో నాకు చాలా చాలా ఇష్టమైన ఫోటో ఇది. చాలా క్యూట్ ఉంటాడు ఈ ఫొటోస్లో అయితే. ఇకపోతే ఇది నా మోస్ట్ ఫేవరెట్, నా ఫస్ట్ బర్త్డే ఇన్విటేషన్ కార్డ్ అనమాట. అసలు ఇది చూసినప్పుడు నాకు మైండ్ పోయింది, ఏంటి మా డాడీ అప్పట్లోనే ఇంత ఇన్నోవేటివ్గా ఆలోచించారా అని చెప్పేసి. మళ్ళీ కింద చూసారా, కానుకలు స్వీకరించబడవు అంట. అసలు నా గిఫ్ట్స్ అన్నీ మా డాడీ వాళ్ళు మిస్ చేశారు. జోక్ చేశాను, వదిలేండి, లైట్ తీసుకోండి. సో ఇది ఇంకా మమ్మీ అలాగే ఒక మెమరీ లాగా స్టోర్ చేశారు. ఇప్పుడు నేనైతే తెచ్చేసుకున్నాను మా ఇంటికి, ఎందుకంటే ఫ్యూచర్లో మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుందని చెప్పి. ఇది నా ఫస్ట్ బర్త్డే పిక్.
ఎంత బాగుంది కదా మా మమ్మీ. నేనైతే ఏడ్చారంట, ఫుల్ ఏడ్చారంట, అసలు సపోర్ట్ చేయలేదంట. అది వదిలేస్తే అసలు మా మమ్మీ నా బర్త్డే గ్రాండ్గా చేశారని నేను కూడా మా పిల్లల బర్త్డే గ్రాండ్గా చేశాను తెలుసా. అప్పట్లోనే మా మమ్మీ చేస్తే ఈ కాలం నేను చేయాలి కదా అని చెప్పేసి. ఇది వచ్చి నా ఫస్ట్ అండ్ బెస్ట్ ఫ్రెండ్. ఇప్పటికీ తను నాతో మాట్లాడుతూనే ఉంటుంది. తన పేరు మాధవి. ఆ పొట్టి బుడ్డక్క నేనే పక్కన. ఇది వచ్చి మా తమ్ముడి నామకరణం అప్పుడు అనమాట. నేను చూసారా ఎంత లావయ్యానో, మా మమ్మీ నన్ను ఎత్తుకొని ఉన్నారు కదా. అది third month, fifth month, third month pic అనమాట మా తమ్ముడిది. మా డాడీ వాళ్ళ ఊర్లోనే చేశారు. ఇది కూడా బాగా చేశారు. ఫొటోస్ కూడా సూపర్ ఉంటాయి. ఎప్పుడు మా తమ్ముడు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. వాడుకున్నవి అంటే నాతో కంపేర్ చేసుకుంటే తక్కువే ఉంటాయి వాడికి పిక్స్. ఎందుకంటే ఫస్ట్ బేబీ, అందులో అమ్మాయి అంటే ఇంకా ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఉంటుంది కదా. ఇది మా తమ్ముడు థర్డ్ బర్త్డే ఫోటో అనమాట. ఇది బర్త్డే అప్పుడు నేను చూసారా థర్డ్, మా తమ్ముడు 3 ఇయర్స్ వచ్చేసరికి నేను ఇంకా ఎంత పెద్దగా ఎంత లావుగా అయ్యానో. తర్వాత తర్వాత చాలా చబ్బీగా అయిపోయాను నేనైతే. ఇది మా తమ్ముడు అండ్ నేను, మా డాడీ ఫస్ట్ బైక్ అనమాట అది. ఆ వెనకాల ఉన్నారు చూసారా, ఆయన మా చాకలతను అనమాట. ఈ ఫోటో ఎప్పుడు చూసినా ఆయన నాకు గుర్తొస్తారు. నిజం చెప్పాలంటే ఆయన నాకు గుర్తుకు లేరు, బట్ ఆ చాకలతనాన్ని మాత్రం గుర్తుంది. ఇది వచ్చి నా చిన్నప్పుడు అట్టజడ ఫోటో. మా సైడ్ ఎక్కువగా వేస్తారు అట్టజడ అంటే. ఈవెన్ ఇప్పటికీ నాకు పిచ్చే. ఏజ్ ప్రకారం వేస్తూ ఉంటారనమాట. అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవ్రీ ఇయర్ వేసుకుంటారు, లేదనుకున్న వాళ్ళు 3 ఇయర్స్కి 5 ఇయర్స్కి అలా వేసుకుంటూ ఉంటారు. సో నా పిక్స్ చూసే మీకు అర్థమవుతూ ఉంటుంది, అంటే చిన్నప్పుడు పెద్దప్పుడు పెద్దప్పుడు అలాగా. ఈవెన్ చెప్పాలంటే మా ఆద్య పుట్టాక కూడా నేను నేర్చుకున్నాను అట్టజడ, అంత పిచ్చి నాకు. ఆద్యవి కూడా ఉన్నాయి. నేను ఈసారి ఎప్పుడన్నా ఆ పిక్ దొరకలేదు నాకు, దొరికినప్పుడు చూపిస్తా. ఇది వచ్చి నా స్కూల్ డేస్ అనమాట. మా స్కూల్లో నుంచి నా కాలేజ్ డేస్ వరకు ప్రతి ప్రోగ్రాంలో నేను డ్యాన్స్ వేయాల్సిందే. డ్యాన్స్ లేకుండా నాకైతే ఆ ఫంక్షన్ కంప్లీట్ అవ్వదు. ఈవెన్ కనీసం స్పీచ్ అన్నా ఇవ్వాలి, స్టేజ్ ఎక్కాల్సిందే. ఇది వచ్చి నాకు ఫ్యాషన్ షోలో నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఆ డ్రెస్ వేసుకున్న ప్రతి ఒక్కరికి వస్తుందంట. అది మా కిందింటి ఆంటీది, కృష్ణన్ ఆంటీ ఉన్నింది తన మ్యారేజ్ అది. ఇకపోతే ఇది వచ్చి భరతమాత వేషం వేసుకున్న మా వాళ్ళందరూ డ్యాన్స్ చేస్తుంటే నన్ను ఇలా నిలబెట్టేశారు. నేను చాలా ఫీల్ అయ్యాను, నేను డ్యాన్స్ వేయలేకపోయానని చెప్పేసి. సో మా school days school photos అని చెప్పాను కదా. ఇంతకీ మా స్కూల్ నేను మీకు చూపిస్తాను. అది వచ్చేసింది. ఇది మా స్కూల్ యాక్చువల్లీ. నిజం చెప్పాలంటే ఇది కూడా కాదు, దీని వెనకాల బ్లాక్ ఉంటుంది, అది సరిగ్గా కనిపించట్లేదు, చెట్టు అయితే అడ్డం వచ్చింది. కింద ప్రేయర్కి, ప్లేకి, స్టడీ అవర్స్కి అప్పుడప్పుడు ఇక్కడ పైన వచ్చేవాళ్ళం మేము. చాలా బాగుండింది స్కూల్ అయితే, బాగా ఎంజాయ్ చేశాను నేను స్కూల్ డేస్లో అయితే. ఇకపోతే నేను చెప్పాను కదా ఇందాక నాకు ప్రైజ్ వచ్చింది అని చెప్పేసి, అది మా కరెస్పాండెంట్ ఇస్తున్నారు. ఈ పిక్ కూడా నాకు చాలా ఇష్టం, నేను చాలా బాగా కనిపించాను అనిపించింది నాకు ఆ ఫోటోలో. సో ప్రోగ్రామ్ అయ్యాక లాస్ట్ అయిపోయే ముందర అనౌన్స్ చేస్తారు ఎవరు విన్ అయ్యారని. ఇది వచ్చి నా డిగ్రీ డేస్లో నేను డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చాను ఫ్రెషర్స్కి. ఇకపోతే ఆ ఎల్లో శారీ నేను మీకు కనిపించాను ఎక్కడో మూల, అది మా ఫ్రెషర్స్ కోసం ఇచ్చాను అనమాట స్పీచ్. ఇకపోతే మా తమ్ముడి గురించి చెప్తాను. మా తమ్ముడు కూడా చాలా బాగా పర్ఫామ్ చేస్తాడు. ఈవెన్ చెప్పాలంటే నాకంటే మా తమ్ముడు the great dancer అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒకప్పుడు మా తమ్ముడు డ్యాన్స్ స్కూల్ కూడా వెళ్ళేవాడు. మీరు ఈ మధ్యలో ఉండే అమ్మాయిని గుర్తుపట్టారా? తన యాంకర్. తన పేరు మీకు ఐడియా ఉంటే కింద కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు డ్యాన్స్ ప్రోగ్రామ్స్, డీజే ఇవన్నీ ఎంత ఫేమస్, అప్పట్లో డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అని వచ్చేది. సెకండ్ రౌండ్ వరకు తమ్ముడు గ్రూప్ సెలెక్ట్ అయింది, తమ్ముడు హీరో ఉండే. సో ఫైనల్ రౌండ్ అయితే విన్ అవ్వలేదు. ఇప్పుడున్నంత క్రేజ్ అప్పుడు డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కొనింటే తమ్ముడు కూడా చాలా ఫేమస్ అవుతుండే. ఇవన్నీ స్టేజ్ మీద ఫొటోస్ అనమాట. అప్పట్లో మా తమ్ముడిని సింగిల్గా మేము డ్యాన్స్ మాస్టర్తో హైదరాబాద్ పంపించాము. ఆ డేస్ అన్నీ మళ్ళీ తిరిగి రాలేండి. ఇది వచ్చి తిరుపతిలో డాడీ హాస్పిటల్ ఓపెన్ చేసింది ఆ రోజు పూజ ఫోటో అనమాట అది. ఇకపోతే తమ్ముడు కూడా చెప్పాను కదా పెద్ద డాన్సర్ అని చెప్పేసి, తను కూడా స్టేజ్ పర్ఫార్మెన్స్ బాగా ఇస్తాడు తన కాలేజ్లో అంతా. ఇది కూడా వాళ్ళు ఫ్రెషర్స్ డే కోసం చేసింది ఈ డ్యాన్స్ అంతా. సూపర్గా చేస్తాడండి. వీడియోస్ అయితే లేవు నేను యాడ్ చేయడానికి. ఇది కూడా స్కూల్ డేస్లో మధ్యలో హీరోగా ఉంటాడు తమ్ముడు మ్యాక్సిమం, ఎందుకంటే బాగా చేస్తాడు కాబట్టి వాడిని మధ్యలో పెట్టడానికి ట్రై చేస్తాడు. ఇది వచ్చి తమ్ముడు స్పీచ్ ఇస్తున్న పిక్ అనమాట. అండ్ నెక్స్ట్ మా డాడీ స్పీచ్ ఇస్తున్న పిక్ ఉంటుంది.
నా పిక్ లేదని ఫీల్ అవుతుంటే మా మమ్మీ ఆ న్యూస్ పేపర్ అయితే దాచిపెట్టారు. అది నేను మా కాలేజ్లో స్పీచ్ ఇస్తున్న ఫోటో అనమాట. న్యూస్ పేపర్లో పడింది అప్పట్లో. ఈటీవీ వాళ్ళు మా కాలేజ్కి వచ్చినప్పుడు ఈవెంట్ చేశాము. అప్పుడు ఆ ఫోటో శ్రీవాణి అని ఉంది. నా ఫోటో అయితే క్లారిటీ లేదు. ఇదండి నా మెమరీస్ అన్నీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.